హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. ఈరోజు ఈ వీడియోలో మా ఇంటి భోగి ఇంకా గొబ్బెమ్మల వేడుకను ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. భోగి రోజు ఉదయాన్నే తెల్లవారుజామునే మా అమ్మగారు 3:30 టైంకి లేచి ముగ్గు వేసి ఇలా భోగికి కావాల్సినట్టు మొత్తం చెక్కలు, ఆవు పిడకలు ఇవన్నీ రెడీ చేసి పెట్టారండి. ముగ్గు వేయడం, కలరింగ్ చేయడం ఇవన్నీ కూడా మా అమ్మగారు చేశారనమాట. నేనైతే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా లేటుగా లేచాను. నేను లేచేసరికి ఇలా మా అమ్మగారు అన్నీ రెడీ చేసి పెట్టారండి. గుమ్మం ముందేమో గొబ్బెమ్మలు. నేను లేచేసరికి 5 అలా అయిపోయింది. గొబ్బెమ్మలు కూడా పెట్టారు. నేను లేచిన 10 మినిట్స్కి మా పాప కూడా లేచి బయటకు వచ్చింది. ఇంకా పిల్లలు పొద్దున్నే ఈ గొబ్బెమ్మలకి పూజ చేయడం అనమాట. ఈ ఆడపిల్లలు ఇద్దరు చేస్తుంటే మా బాబు కూడా నేను కూడా పూజ చేస్తానని. మీరు చాలాసార్లు చూసే ఉంటారు, ప్రతి పూజలోనూ మా పిల్లలు ఎక్కువ ఉంటారు. మా ఇంట్లో నేను వాళ్ళతోనే ఎక్కువ చేయిస్తాను. అంటే పిల్లలకి పూజలు మనం అలవాటు చేయాలి అని. అసలు విసుక్కోరండి పూజల విషయంలో మా పిల్లలు అయితే మాత్రం. కానీ మా అమ్మగారు తెల్లవారుజామున చేసినా కూడా మాకు భోగి మంట వేయడానికి 7:30 అలా అయిపోయింది. పిడకలు చూసారా, మా డాడీ పేడ తీసుకురావడం, ఆవు పేడ. మా అమ్మగారు వాటిని నీట్గా చేసి పిడకలు కింద చేసి దండలు గుచ్చిపెట్టారండి, మనవలు వస్తారని అందరి కోసము. మా చిన్నప్పుడైతే భోగి మంట వెలిగించడానికి ఆవు పిడకలు, కొబ్బరి డొక్కలు అవి వేసేవారు. ప్రజెంట్ ఇప్పుడు అవి చాలా తక్కువ కాబట్టి మా డాడీ పెట్రోల్ తీసుకొచ్చారండి. పెట్రోల్తో ఇలా చెక్కల మీద వాటి మీద ఆయిల్ పోసి మేము ఇలా అంటించడం జరిగింది. లేట్ అయింది కానీ ప్రతిదీ పిల్లలకి తెలియాలి కదా మన సాంప్రదాయాలు అన్నట్టు. కానీ మేము తెల్లవారి 6కి లేపినా కూడా అమ్మో ఇంత పొద్దున్న లెగాల అన్నారు పిల్లలు. కానీ పాపం లెగను అనకుండా లేచారు. ఇలా మార్నింగ్ సెక్షన్ అంతా కూడా మాకు ఇలాగా భోగికి సంబంధించి సెక్షన్ అంతా కూడా అయిపోయిందండి. యూట్యూబ్ మహిమ అనమాట. మా అమ్మాయి చూసారా అక్కడ ఓ డ్యాన్స్ వేస్తుంది. మా అన్నయ్య వాళ్ళ పాప మాత్రం దండం పెట్టుకుంటుంది, ఎందుకంటే అమ్మాయికి ఇది థర్డ్ ఇయర్ అనమాట గొబ్బిళ్ళు తీర్చడం. మా పాపకి లాస్ట్ ఇయర్ అయిపోయింది, మీరు చూసే ఉంటారు లాస్ట్ ఇయర్ నా వీడియోలో. మిగిలిందంతా కూడా వీడియోలో చూడండి.
చెట్టు చెట్టు అయిందంట, ఏమి చెట్టు అయిందంట, రాజావారి తోటలో జామ చెట్టు అయిందంట. అవునాడి అక్కలార చంద్రగిరి బావలార బావసిరి గొబ్బిలో గొబ్బియలో గొబ్బియలో. బిందు బిందు వచ్చిందంట, పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాడి అక్కలార చంద్రగిరి బావలార కాఫీ కాఫీ ఇచ్చారంట, ఏమి కాఫీ ఇచ్చారంట, రాజావారి తోటలోన జామ కాఫీ ఇచ్చారంట. అవునాటి అక్కలారా, చంద్రగిరి బావలారా, బావసిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
అదే నువ్వు దేవుడి పాట పాడు.
చిన్ని, బాయ్ చిన్ని, నిరుడు ఆంటీ పాడారు కదా ఆవు మీద. ఆవు
ఎక్కడమ్మి?
అదా.
तू जाती मैं जाती तुका.
వాళ్ళు గొబ్బిళ్ళకి వెళ్ళారా?
వాళ్ళు ఎలా చేస్తారు అలా చేయి.
Right right, మళ్ళీ తిరగాలి.
అక్షంతలు తీసుకోవాలి.
అక్షింతలు అక్షింతలు తీసుకోండి. యాన్యమ్మ, సహస్రాలు ఇటు.
ఏ అన్ని ఒకేసారి వేయకూడదు, మూడు సార్లు వేయాలి.
యాన్య, అక్క మాట విను.
దారిలోన చామంతి వనములు చాలా ఉన్నాయి, చామంతి వనములు తెద్దామా, దేవుడి మెడలో వేద్దామా? నాగా నాగా ఉయ్యాలలో, కోడి నాగా ఉయ్యాలలో, నాగమల్లె దారిలోన బంతి వనములు చాలా ఉన్నాయి, బంతి వనములు తెద్దామా, దేవుడి మెడలో వేద్దామా? నాగా నాగా ఉయ్యాలలో, కోడి నాగా ఉయ్యాలలో, నాగమల్లె దారిలోన
గులాబీ వనములు చాలా ఉన్నాయి, గులాబీ వనములు తెద్దామా,
దేవుడి మెడలో వేద్దామా?
అదే చామంతి పువ్వంటి
చెల్లెల్నిస్తావా?
అరటి
పువ్వంటి అక్కానిస్తావా?
మొత్తం రికార్డ్ చేయండి, సాంగులు కావాలి.
ఇస్తావా?
ఒక చీర ఇస్తాము రావమ్మ పెళ్లి వారు మా ఇంటికి.
ఒక వరం వద్దు, ఒక చీర వద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
రెండు వరాలు ఇస్తాము, రెండు చీరలు ఇస్తాము, రావమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
రెండు వరాలొద్దు, రెండు చీరలొద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
మూడు వరాలు ఇస్తాము, మూడు చీరలు ఇస్తాము, రావమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
మూడు వరాలొద్దు, మూడు చీరలొద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
నాలుగు వరాలు ఇస్తాము, నాలుగు చీరలు ఇస్తాము, రావమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
నాలుగు వరాలొద్దు, నాలుగు చీరలొద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
ఐదు వరాలు ఇస్తాము, ఐదు చీరలు ఇస్తాము, రావమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
ఐదు వరాలొద్దు, ఐదు చీరలొద్దు,
రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి. ఆరు వరాలు ఇస్తాము, ఆరు చీరలు ఇస్తాము, రావమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
ఆరు వరాలొద్దు, ఆరు చీరలొద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
ఏడు వరాలు ఇస్తాము, ఏడు చీరలు ఇస్తాము, రావమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
ఏడు వరాలొద్దు, ఏడు చీరలొద్దు. ఏడు
ఏడే ఏడే, ఎనిమిది కాదు.
ఏడు చీరలొద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
ఎనిమిది వారాలు ఇస్తాము, ఎనిమిది చీరలు ఇస్తాము, రామమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
ఎనిమిది వారాలొద్దు, ఎనిమిది చీరలొద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
తొమ్మిది వారాలు ఇస్తాము, తొమ్మిది చీరలు ఇస్తాము, రామమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
తొమ్మిది వారాలొద్దు, తొమ్మిది చీరలొద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
10 వారాలు 10 వారాలు ఇస్తాము, 10 చీరలు ఇస్తాము, రామమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
10 వరాలొద్దు, 10 చీరలొద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
11 వారాలు ఇస్తాము, 11 చీరలు ఇస్తాము, రామమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
11 వరాలొద్దు, 11 చీరలొద్దు, రామయ్య పెళ్లి కొడుకు మీ ఇంటికి.
12 వారాలు ఇస్తాము, 12 చీరలు ఇస్తాము,
లక్ష్మీదేవిని ఇస్తాము,
రామమ్మ పెళ్లి కూతురు మా ఇంటికి.
12 వారాలు కావాలి, 12 చీరలు కావాలి, లక్ష్మీదేవి కావాలి, తీసుకున్నాము పెళ్లి కూతుర్ని.
అమ్మారా, నువ్వు కూడా వస్తుంది. దానికి కూడా ఇవ్వు. అమ్మమ్మ ఇచ్చాను, ఉన్నాయి. మేము వీడియోలో పెట్టు. అమ్మమ్మ గారు, ఏ రాణి రా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. దానికో బాక్స్, ఇంకో బాక్స్ ఇచ్చి మీరు వేసేయండి అమ్మ.
Aunty side.
అదే ఆడే అబ్బాయి, ఈ అబ్బాయి తాగేసి వచ్చేసాడు.
ఇంకెవరు?
మీ అబ్బాయి తాగేసి
అమ్మా, రాణి వాళ్ళకి కూడా పెద్ద అయ్యానే. రాణి ఏది?
అమ్మ అప్పుడు ఇంటికి ఉంది.
రాణి వాళ్ళ అమ్మాయికి మళ్ళీ.
ఇంకా ఎలా రా?
వీడియో చేస్తున్నామ్మా.
అక్క, బ్లర్ వస్తుందంటే నాకు అదే డౌట్ వస్తుంది. బ్లర్ వస్తుంది చూడు.
మంగళలక్ష్మి అనుకుంటా. అవును, మంగళలక్ష్మి. బాయ్. ఎవరు? ప్రసాదం పట్ల దాని దగ్గర ఉంది.
ఇదిగో కార్తిక్.
ఆగు, రాణి వాళ్ళ అమ్మాయి అది. దానికి ఇవ్వాలి కదా.
ఇదిగో.
నీకు చెప్తాలే. అలాగే ఇస్తాను, దుర్గాకి ఇస్తాను. నేనేం తీసుకోలేదు, ఎవరికైనా ఇవ్వడానికే.
మీ ఇద్దరిది రికార్డ్ చేస్తున్నాను. మీ ఇద్దరు కొట్టుకుంటున్నారు కదా, రికార్డ్ చేస్తున్నాను.
తల్లి, ప్యాకెట్ ఇవ్వరా, ప్యాకెట్ ఇచ్చాను. అమ్మ, ఎల్లారమ్మ వచ్చి వెళ్ళిపోయిందా మీ అమ్మ? ఏ కలర్?
ఏదోటి. మంగళలక్ష్మి వచ్చినట్టుంది, మంగళలక్ష్మి.
పిల్లలకి అచ్చలు.
కూర్చోండి.
మా అమ్మ వస్తుంది రాదా?
వెళ్ళిపోయింది.
అవునా?